పవన్ కోసం ఆ డెసిషన్ తీసుకున్న బాలయ్య పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇటీవల హరిహర వీరమల్లు అంటూ ప్రేక్షకుల ముందుకు రావడం, ఆ సినిమా ప్రేక్షకులను అలరించడం తెలిసిందే. అయితే విఎఫ్ఎక్స్ వర్క్ మరింత క్వాలిటీగా ఉండుంటే ఆశించిన స్థాయిలో బ్లాక్ బస్టర్ అయి ఉండేది అనే టాక్ ఉంది. ఈసారి రానున్న ఓజీ movie తో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సాధించడం ఖాయమనే మాటలు బలంగా వినిపిస్తున్నాయి. అయితే పవర్ స్టార్ కోసం రిలీజ్ డేట్స్ ప్లాన్ చేస్తారని ఇండస్ట్రీలో వినిపిస్తోంది. ఇంతకీ ఏం జరిగింది? సంక్రాంతి అయినా, సమ్మర్ అయినా, దసరా అయినా ఒక పెద్ద సినిమా వస్తుందంటే కొంత గ్యాప్ ఇచ్చి తర్వాత మరో పెద్ద సినిమాను రిలీజ్ చేసేవారు. ఒక తేదీన రెండు భారీ చిత్రాలు రిలీజ్ కావటం అనేది చాలా అరుదు. అలా చేస్తే రెండు సినిమాల నిర్మాతలకు ఇబ్బంది. అయితే సెప్టెంబర్ 25న power star Pawan Kalyan OG release కానున్నట్లుగా announce చేశారు. ఆ తర్వాత అదే డేట్ కి నటసింహం బాలకృష్ణ అఖండ 2 రిలీజ్ అని కూడా ప్రకటించారు. దీంతో Balayya Akhanda 2, power star Pawan Kalyan OG సినిమాలు ఒకే రోజున బాక్సాఫీస్ దగ్గర పోటీ పడనున్నాయి అనేది అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ హాట్ టాపిక్ అయింది. అయితే లేటెస్ట్ న్యూస్ ఏంటంటే సెప్టెంబర్ 25న పవర్ స్టార్ ఓజీ రిలీజ్ అవుతుందట. కానీ బాలయ్య అఖండ 2 మాత్రం డిసెంబర్ కి పోస్ట్ పోన్ చేశారనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. కారణం ఏంటంటే రెండు సినిమాలు ఒకే రోజున విడుదలైతే రెండు సినిమాలకు ఇబ్బంది. అందుకని నిర్మాతలు మాట్లాడుకుని ఈ నిర్ణయం తీసుకున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే డిసెంబర్ 5న ప్రభాస్ the Raja Saab ఉంది. ఆ సినిమా డేట్ కి అఖండ 2 రిలీజ్ చేయాలని ఫిక్స్ అయ్యారట. రాజాసాబ్ movie ని సంక్రాంతికి షిఫ్ట్ చేశారట. ఇక సంక్రాంతికి రావాల్సిన మెగా 157 movie ని సమ్మర్కి షిఫ్ట్ చేశారని టాక్ వినిపిస్తోంది. అనిల్ రావిపూడి డైరెక్షన్ లో చిరంజీవి నటిస్తున్న movie ఇది. ఈ సినిమాని ఫస్ట్ నుంచి సంక్రాంతికి రిలీజ్ చేయాలని అనుకుంటున్నారు. అయితే విశ్వంభర ఎప్పుడూ రావాల్సి ఉన్నా ఈ సినిమా ఇంతవరకు విడుదల కాలేదు. ఈ సినిమాని దీపావళికి విడుదల చేయాలని ఫిక్స్ అయ్యారట. త్వరలోనే అఫీషియల్ గా అనౌన్స్ చేస్తారు. అయితే దీపావళికి విశ్వంభర రిలీజ్ చేసి మళ్ళీ సంక్రాంతికి చిరంజీవి movie ని రిలీజ్ చేస్తే ఇబ్బంది అవుతుందని, ఇంకొంచెం గ్యాప్ ఎక్కువ ఉంటే బాగుండేదని ఈ నిర్ణయం తీసుకున్నారని టాక్. మరి ప్రచారంలో ఉన్న ఈ రిలీజ్ డేట్స్ పై త్వరలో క్లారిటీ ఇస్తారేమో చూడాలి.